నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తెలంగాణ గట్కేసర్కి దగ్గరగా ఉన్నటువంటి telngana agro nurseryలో అయితే ఉన్నాము. ఇది తెలంగాణలో ఉన్నటువంటి అతిపెద్ద నర్సరీ అని చెప్పొచ్చు. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఏడు ఏడున్నర ఎకరాల్లో అయితే కనుక వీళ్ళు నర్సరీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. వీరి దగ్గర దొరకనటువంటి ప్లాంట్ అంటూ ఉండదని చెప్పొచ్చు. ఒక చిన్న మొక్క తక్కువ ధర కనుక చూసుకుంటే కనుక ఇరవై ఐదు రూపాయల నుంచి బాగా హైయెస్ట్ కనుక చూసుకుంటే పెద్ద పెద్ద ఆర్నమెంటల్ ప్లాంట్స్ మూడు వేల రూపాయల వరకు అయితే వీరి దగ్గర లభ్యమవుతున్నాయి. ఇప్పుడు ప్రధానంగా చాలా మంది ఏంటంటే ready to yield plants కావాలని అడుగుతున్నారు. అంటే ఫామ్ హౌస్లో లేకపోతే గార్డెన్లో పెట్టగానే త్వరగా కాపుకొస్తే కనుక బాగుంటుంది అన్న ఉద్దేశంతో వీరి దగ్గర కూడా అలాంటి ప్లాంట్స్ అంటే ఈ సపోటా, జామ, మ్యాంగో, లేకపోతే లిచ్చి, ఆవకాడో ఇలా అనేక రకాల fruit plants కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ రెడీ టు క్రాప్ ప్లాంట్స్ కనుక చూసుకుంటే కనుక దాదాపుగా ఐదు వందల రూపాయల దగ్గర అయితే వీళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. ఇక చిన్న మొక్కలు కనుక చూసుకుంటే ఇరవై ఐదు రూపాయల నుంచి అయితే లభ్యమవుతున్నాయి అని చెప్పా కదా. వీరి దగ్గర మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకోవడానికి కానీ, లేకపోతే ఇంటి దగ్గర పెంచుకోవడానికి కానీ పూల మొక్కలు కానీ, చిన్న చిన్న షో మొక్కలు కానీ, లేకపోతే గార్డెన్స్లో లేకపోతే ఫామ్ హౌస్లో పెట్టుకోవడానికి పెద్ద పెద్ద ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెట్టుకుంటారు షో కోసం, అవి కానీ అన్ని రకాల ప్లాంట్స్ కూడా దొరుకుతాయి. ఈ నర్సరీ ఓనర్ రమేష్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. వీరిని అడిగి అసలు వీళ్ళ దగ్గర ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయి, ఎట్లా సప్లై చేస్తారు, ఎక్కడెక్కడికి వీళ్ళు ఇవ్వగలుగుతారు, తర్వాత మొక్కలు ఇచ్చిన తర్వాత రైతులకు కానీ లేకపోతే మొక్కలు పెట్టుకుంటున్నటువంటి వాళ్ళకి ఎటువంటి సర్వీస్ ఇస్తారో అన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మీరు ఏమైనా ప్లాంట్స్ తీసుకోవాలన్నా లేకపోతే నర్సరీ విజిట్ చేయాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు వచ్చేసి telngana agro nurseryకి సంబంధించి ప్రొపరేటర్ రమేష్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడి వీరి దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఎవరైనా కావాలంటే ఎట్లా సప్లై చేస్తారు అనే విషయాలు తెలుసుకుందాం. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
రమేష్ గారు, అసలు మీరు ఈ నర్సరీ ఫీల్డ్లో ఎప్పటి నుంచి వచ్చారు, ఏమేమి మొక్కలు మీరు సప్లై చేస్తున్నారు?
సార్ మేము వచ్చేసి లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు నర్సరీ ఫీల్డే సార్. కాకపోతే మేము సొంతంగా కొంచెం హోల్సేల్గా పెడదామనే ఉద్దేశంతో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏడు ఎకరాలు మొత్తం ఏడు ఎకరాలు లీజ్ తీసుకొని హోల్సేల్గా సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే
మళ్ళీ మా నర్సరీ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర, ఇది ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్ విలేజ్.
ఓకే
ఔషాపూర్ విలేజ్ నుంచి కొంచెం మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ మినిట్లో లోపలికి వచ్చేస్తారు మీ నర్సరీ దగ్గరికి,
ఓకే బీబీ నగర్కి ఘట్కేసర్కి సెంటర్ వస్తుంది, మధ్యలో వస్తుంది.
మధ్యలో ఉంటుంది ఇది. అవును సార్.
ఓకే, ఇప్పుడు మా రైతులు కానీ లేకపోతే మొక్కలు కావాల్సిన వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంటారా, మీరే సప్లై చేస్తుంటారా ఏమన్నా?
చాలామంది నర్సరీకి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు సార్. ఒకవేళ వాళ్ళు రాలేని పక్షంలో ఏమైనా ఫోటో ఫోటో పెట్టి కానీ ఏదైనా ట్రాన్స్పోర్ట్ మాట్లాడి పంపించేస్తాం మనం.
ఓకే, అంటే మీకు వాళ్ళకి ఏ మొక్కలు కావాలో ఆ మొక్కలు అడిగితే మీరు సప్లై చేస్తారా, లేకపోతే మీ దగ్గర ఏమున్నాయి ఏంటనేది ఏమన్నా చెప్తే అవి ఉంటే తీసుకోవటమేనా?
మన దగ్గర ఉన్న మొక్కలు సప్లై చేస్తాం, లేని లేని మొక్కల్ని కూడా బయట నుంచి తెప్పించైనా సరే సప్లై చేయడం జరుగుతుంది మనది.
ఓకే, అసలు మీ దగ్గర మొక్కలు అసలు ఎలాంటి మొక్కలు ఎక్కువగా ఉంటాయి?
సార్ మన దగ్గర వచ్చేసి main fruit plantation sir, fruit plantation, avenue plantation, మళ్ళీ వెంచర్లకు పెట్టేవి, ఫామ్ హౌస్కి, ఇంకా హరితహారం నడుస్తుంది ఇప్పుడు. హరితహారానికి మేము బాగా సప్లై చేస్తాం వాళ్ళకు కూడా.
ఓకే, ఇప్పుడు చాలామంది ఏంటంటే హైదరాబాద్ అంటే ఇప్పుడు ఘట్కేసర్ దగ్గర అంటే టెర్రస్ గార్డెనర్స్ ఎక్కువగా ఉంటారు, రకరకాల ఫ్లవర్ మొక్కలు ఇలాంటివి అడుగుతుంటారు కదా. మీ దగ్గర ఫ్లవర్స్ కనుక చూసుకుంటే ఏమేమి ఉంటాయి?
ఇప్పుడు మెయిన్గా ఫ్లవర్ వచ్చేసి రోజ్ ప్లాంట్ ఎక్కువ ఉంటుంది సార్. రోజ్ కానీ, మందార కానీ, నందివర్ధనం కానీ, ఇంకా కొన్ని టేకోమస్ కానీ, ఇక అన్ని అన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి
ఓకే ఓకే ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ సిటీ అంటే కూడా ఆర్నమెంట్ ప్లాంట్స్ కూడా బాగా ఎక్కువ డిమాండ్ ఉంటుంది కదా, ఏమేమి రకాల ఆర్నమెంట్ అంటే ఇప్పుడు ఇండోర్లో పెట్టుకునే ప్లాంట్స్ కూడా చాలా మంది అడుగుతుంటారు.
సార్. ఇప్పుడు ఇండోర్ ప్లాంటేషన్ వచ్చేసి ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఇండోర్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడే దానికి డెవలప్ చేస్తూ ఉన్నాం. ఒక వన్ టూ మంత్స్లో ఇండోర్ కూడా స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఆర్నమెంట్ అంటారు అన్నారుగా, అది ఫామ్ హౌస్ వెంచర్స్ వాళ్ళకు ఎక్కువ ఆర్నమెంట్ పెద్ద సైజ్ అడుగుతూ ఉంటారు. మామూలు ఫిఫ్టీ కేజీ బ్యాగ్ ఉండి టెన్ కేజీ టెన్ పది పది ఫీట్లో ఉన్న మొక్కలు అడుగుతూ ఉంటారు. ఫాక్స్టల్ ఫామ్ కానీ, రాయల్ ఫామ్ కానీ, మిర్చి గ్రీన్ కానీ, ఎవెన్యూ ప్లాంటేషన్ కింద వచ్చేసి స్పితోడియా కానీ, తబీబియా రోజా ఇలాంటివి అడుగుతూ ఉంటారు.
ఓకే ఓకే ప్రైస్లు ఎట్లా ఉంటాయి అసలు ప్లాంట్స్?
అవి బల్క్ లెక్క సప్లై చేస్తాం అన్నట్టు సార్. ఇప్పుడు ఎవెన్యూ ప్లాంటేషన్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్లో ఉంటుంది సార్. అది ఇక అది సైజుని బట్టి ఉంటుంది అది.
సైజుని బట్టి ఉంటుంది కదా.
ఇక అది కాకుండా కొన్ని ఫార్మ్స్ ప్లాంటేషన్ ఉంటుంది, రాయల్ ఫామ్ కానీ ఫాక్స్టల్ కానీ, అవి వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల మధ్యలో సేల్ చేయడం జరుగుతుంది మనం.
ఓకే. జనరల్గా ఇప్పుడు చాలామంది ఏంటంటే రెడీ టు క్రాప్ అంటే నాటిన వెంటనే మొక్క బతికిపోయి త్వరగా క్రాప్కి వచ్చే కావాలని అడుగుతున్నారు. అంటే మనం విత్తనం నాటో లేకపోతే చిన్న మొక్క తెచ్చి పెట్టుకుంటే దాన్ని పెంచడానికి జనరల్గా ఏంటంటే ఒకటి రెండు మొక్కలు పెట్టుకున్న వాళ్ళు దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించరు. త్వరగా బతికిపోతే కనుక వాళ్ళకి త్వరగా ఈల్డ్కి వస్తుంది అన్న ఉద్దేశంతో రెడీ టు ప్లాంట్స్ అయితే అడుగుతున్నారు. మీ దగ్గర ready to yield plants ఏమేమి ఉన్నాయి?
సో ఇప్పుడు చాలామంది కూడా ఓపిక లేదు ఎవరికి, రెడీ టు వీళ్ళు అనే మెథడ్లోనే ఉందంతా. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసి రెడీగా టూ ఇయర్స్ మొక్కలు దొరుకుతాయి అన్నట్టు. ఒక పది నుంచి పన్నెండు రకాల మొక్కలు ఉంటాయి.
ఓకే
అవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాని రేట్ ప్రైస్ వచ్చేసి.
ఓకే ఏమేమి మొక్కలు ఉంటాయండి ఫ్రూట్స్ రెడీగా రావటానికి?
అందులో ఇప్పుడు రెడీగా అయితే జామ ఉంది, దానిమ్మ, సపోటా, అలానే ఒక వన్ ఇయర్ అట్లా టైం తీసుకుంటుంది. బత్తాయి, కోడూరు బత్తాయి మంచి వెరైటీ ఉంటుంది.
ఓకే
తాయి సంత్రా కానీ, నిమ్మ కానీ, తాయి నిమ్మ కూడా రెడీ ఫ్రూటింగ్తోనే ఉంటుంది అది.
ఓకే ఓకే ప్లాంట్స్ ఉంటాయి మీ దగ్గర ఎగ్జాటిక్?
ఇవన్నీ ఉంటాయి పెద్ద సైజులో. ఎగ్జాటిక్ వచ్చేసి పిస్తా బాదం కానీ, ఆప్రికట్ ఫ్రూట్ కానీ, ఇంకా మల్బరీ, బార్బడా చెర్రీ కానీ, blueberry, egg fruit, milk fruit, kiwi, ఇంకా ఇవన్నీ రకాలు ఉంటాయి సార్.
Okay.
మేము కివీ కూడా ఉంటాయి మన దగ్గర.
కివి కూడా ఉన్నాయి. ఓకే, మిల్క్ ఫ్రూట్ అంటే ఇవేనా ఇంకా ఇంకా చాలా ఉంటాయా?
దాంతోపాటు ఇక రేర్గా ఇప్పుడు నార్మల్గా మన మార్కెట్లో నడిచేటివి కొబ్బరి, మామిడి, సీతాఫల్ కానీ, సపోటా ఇవన్నీ ఉంటాయి దాంతోపాటు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గర మొక్క ప్లాంట్ ఇప్పుడు స్టార్టింగ్లో చెప్పాను ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యే మొక్కలు అంటే జనరల్గా ఏమన్నా గార్డెనర్స్ పెట్టుకునే మొక్కలు అయి ఉంటాయి.
గార్డెనర్స్ పెట్టే క్రోటన్స్ ఆ type twenty five rupees start sir.
ఓకే Okay
ఇక మీడియం రేంజ్ వచ్చేసి పళ్ళ మొక్కలు వంద రూపాయల నుంచి ఇక నూట యాభై రూపాయల మధ్యలో ఉంటాయి. ఇంకా పెద్దవి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మధ్యలో ఉంటాయి.
అయితే సార్ ఫార్మర్ వారీగా ప్లాంటేషన్ అంటే పొలంలో ఎకరాలు ఎకరాలు వేసుకోవాలంటే మొక్క వంద రూపాయలు పెట్టి కొనాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏమన్నా డైరెక్ట్ ప్లాంటేషన్ అంటే ఫార్మింగ్ పర్పస్ కూడా మొక్కలు ఏమన్నా మీ దగ్గర ఉంటాయి?
సో ఫార్మింగ్ పర్పస్కే మన దగ్గర ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి సార్.
ఓకే,
ఇక వాళ్ళ వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని కొంచెం హోల్సేలర్ ఇవ్వడం జరుగుతుంది, హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది.
హోల్సేల్ ప్రైస్లు వేరే ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఏ మొక్కలు కావాలన్నా ఫార్మింగ్ కోసం మామిడి మొక్కలు వేస్తుంటారు, జామ తోటలు వేస్తుంటారు, సపోటా తోటలు వేస్తుంటారు, ఈ మధ్య ఆవకాడ తోటలు వేస్తున్నారు. ఇలా అన్ని రకాల పండ్ల తోటలు అయితే అవసరం అవుతాయి. అన్ని రకాల పండ్ల మొక్కలు మీరు అయితే సప్లై చేస్తారు.
అన్ని రకాలు కూడా సప్లై చేస్తాం సార్. అది కూడా బల్క్లో కూడా సప్లై చేస్తాం మేము.
ఓకే, బల్క్లో కూడా సప్లై చేస్తారు. ఓకే, కొంతమంది మీ దగ్గర అంటే మీరు బయట హోల్సేల్ మార్కెట్ అని చెప్పేసి బోర్డు పెట్టారు కదా, అంటే హోల్సేల్ అంటే నర్సరీ వాళ్ళకి కూడా మీరు సేల్ చేస్తుంటారు?
నర్సరీ వాళ్ళు కూడా సేల్ చేస్తాం సార్. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో వచ్చేసి హోల్సేల్ నర్సరీస్ అనేది లేవు. ఏమున్నా కడియం దగ్గర వెళ్ళి తీసుకొస్తారు, అక్కడ అక్కడ నుంచి తెచ్చుకొని మన దగ్గర అమ్ముకుంటా ఉంటాం. మేము కూడా అంతే అన్నట్టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం మేము ఓన్గా ఇక్కడ డెవలప్ చేసి అమ్ముతాం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కడియం నుంచి తెచ్చుకొని ఇక్కడ అమ్మడం జరుగుతుంది.
ఓకే
అది కూడా ఎట్లా అంటే మేము బల్క్లో కొంటాం అన్నట్టు. ఎక్కడైనా సరే కొన్నప్పుడు బల్క్లో కొన్నప్పుడు వేరే నర్సరీ వాళ్ళకైనా కస్టమర్ కంటే మాకు తక్కువలో పడుతుంది రేటు.
ఓకే
వాళ్ళు తక్కువలో పడడం వల్ల మేము ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువలో చేసి అమ్ముతూ ఉంటాం.
ఓకే అలాగే ఇక్కడ ఈ హైదరాబాద్ చుట్టుపక్కల కానీ లేకపోతే తెలంగాణ ప్రాంతం నుంచి కడియం దాకా వెళ్ళాలంటే చాలా దూరం అయిపోతుంది.
అవును సార్, అవును,
ఇక్కడ నుంచి తీసుకెళ్తే కనుక వాళ్ళకి అంత లాంగ్ రాకుండా పని అయితే మళ్ళీ మొక్క తీసుకెళ్ళడానికి కూడా తేలిగ్గా ట్రాన్స్పోర్ట్ కూడా కొంతవరకు కలిసి వచ్చింది.
ఈజీ ఈజీగా వస్తుంది సార్. మీరు ఎంతవరకు అయితే కడియం వెళ్ళి తెచ్చుకుంటారో అదే ప్రైస్లో ట్రాన్స్పోర్ట్ బొంగ అన్ని బొంగ మన దగ్గర కొన్నా కూడా రీజనబుల్గానే అదే ప్రైస్లో దొరికిపోతుంది.
అదే ప్రైస్లో వస్తుంది. సార్ ఇప్పుడు మరి ఎవరైనా కస్టమర్స్ కావాలంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఒక మొక్క అడుగుతారు, కొందరు వంద మొక్కలు అడుగుతారు. అసలు ఎట్లా మీరు ఎట్లా సప్లై చేస్తారు? లేకపోతే కస్టమర్స్ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళాలా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ కస్టమర్లు ఇక్కడికి వస్తారు సార్. లేదు మేము కొంచెం లాంగ్లో ఉన్నామన్నా కూడా ఒక వెహికల్ మాట్లాడి ట్రాన్స్పోర్ట్ మాట్లాడి పంపిస్తాం.
ఓకే ఓకే
ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు మన దగ్గర. ఆటో మాట్లాడినప్పుడు ఆటో ఛార్జ్ కూడా కస్టమర్స్కి బెదిరపడుతుంది.
ఓకే
ఇంకోటి వంద కిలోమీటర్ ఉంది మాకు, రెండు వందల కిలోమీటర్ ఉంది మాకు, ఆటో ఛార్జ్ కూడా మొక్కల రేటు వాటి తక్కువ ఉన్నా కూడా ఆటో ఛార్జ్తోనే ఆడికాడికే అవుతుందని అంటారు.
ఎక్కువ అవుతుంది మరి.
కానీ మనం అట్లా కాదన్నట్టు. ఒకవేళ ఆటో ఛార్జ్ మీకు ఎక్కువగా అవుతుందన్న టైంలో మేము ఇంకా మొక్కల రేటు తగ్గించి కూడా ఇచ్చి మీకు కొంచెం తక్కువ రేట్లలో అమ్మడం కూడా చేయడం జరుగుతుంది, సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది మనం.
ఓకే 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 ఎంత దూరం అయినా సరే ఇప్పుడు ఆటోలో తీసుకెళ్ళగలిగే మొక్కలు అయితే కనుక వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళకి బాగుంటుంది, మీరు పంపించడానికి బాగుంటుంది.
అవును సార్, బాగుంటుంది.
ఒక మొక్క రెండు మొక్కలు పంపించడానికి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు.
లేదు మనకు
లేదంటే వాళ్ళు కస్టమర్లు వచ్చి తీసుకెళ్తే వాళ్ళు కార్లో తీసుకెళ్ళి లేదా వెహికల్ మాట్లాడి తీసుకెళ్ళి బైక్ మీద పెట్టుకెళ్ళగలిగితే పెట్టుకెళ్ళి వాళ్ళ ఇష్టం.
ఎలాగైనా తీసుకెళ్ళచ్చు, వాళ్ళు తీసుకెళ్ళేటట్లేదు, మనం ఒకటి రెండు అట్లా చేయలేము అన్నట్టు.
ఓకే, మీరైతే సప్లై చేయలేరు. ఓకే రమేష్ గారు ఒకసారి మీ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది ఒకసారి మనం వివరించి చూపించండి.
ఓకే సార్, వచ్చేసి చిన్న సైజ్ కరండ మొక్కలు సార్ ఇవి. ఈ కరండ మొక్కలు వాకాయ కూడా అంటారు, బార్డర్ ప్లాంట్స్ ఎక్కువగా పెడుతుంటారు. ఈ మొక్క వచ్చి థర్టీ రూపీస్ మన దగ్గర ఇది.
ఓకే
దీంతో పాటు లీచి మొక్కలు కూడా ఉంటాయి. లీచి మొక్కలు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇవి. ఇవి ఇంకా కొంచెం కనబెట్టి అల్లనేరేడు, ఇవి అల్లనేరేడు బడోలి వెరైటీ కానీ కాటన్ దొర అల్లనేరేడు కానీ రెండు రకాలు ఉంటాయి మన దగ్గర. దీంతో పాటు సపోటా, ఇది కాలపత్తి సపోటా సార్. ఇది కాలపత్తి సపోటా, క్రికెట్ బాల్ సపోటా రెండు ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇది మన దగ్గర. దీంతో పాటు సఫేదా జామ, ఈ జామ వచ్చేసి అలహాబాద్ సఫేదా వెరైటీ ఫిఫ్టీ రూపీస్ సార్. ఇది సిక్స్ మంత్స్ దీని వయసు, ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్య ఉంటుంది దీన్ని. ఇది కూడా సిక్స్ మంత్స్ పెట్టిన ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపు ఖాతా అందుకుంటుంది ఇది. మరి దీంతో పాటు ఇది నిమ్మ సార్. ఇది ఇది వచ్చేసి బాలాజీ నిమ్మ. ఇది ఈ బాలాజీ నిమ్మ వచ్చేసి ఇది సంవత్సరం ఉన్న మొక్క. ఇందులో డెబ్బై ఐదు రూపాయలది కానీ నూట ముప్పై రూపాయలు కానీ రెండు రకాలు ఉంటాయి ఇందులో. ఇందులో తైవాన్ నిమ్మ కూడా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మన దగ్గర అందుబాటులో ఉంది. దీంతో పాటు సార్ ఇది మ్యాంగో. మ్యాంగోస్లో దగ్గర దగ్గర మన దగ్గర ఆరు రకాలు ఉంటుంది మన దగ్గర. బెంగనపల్లి కానీ, హిమాయత్, లంగడ, కేసరి, పండూరి, ఈ విధమైన మామిడి మొక్కలన్నీ ఉంటాయి. ఇవి సంవత్సరం మొక్కల నుంచి మూడు సంవత్సరం మొక్కల మధ్యలో ఉంటాయి.
సో ఇవి కొన్ని ఎగ్జాటిక్ ప్లాంట్స్ అంటారు కదా కస్టమర్లకి, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని సేల్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి బ్లూబెర్రీ సార్. ఇది ఈ బ్లూబెర్రీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇది ఆఫ్రికట్ ఫ్రూట్, ఆఫ్రికట్ అని ఈ మధ్యలో కూడా కస్టమర్లు చాలామంది అడుగుతున్నారు. దీంతోపాటు అవకాడో, ఈ అవకాడో వచ్చేసి యాష్ గ్రీన్, ఇది వచ్చేసి రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఇది కాపుకు రెడీ అవుతుంది జరుగుతుంది. ఇది పింక్ పనస సార్. ఇది పింక్ పనస, ఇది కూడా పెట్టిన సిక్స్ మంత్స్ లోపు ఖాతా అందుకోవడం జరుగుతుంది. ఇది రేట్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు ఇది. సో దాంతోపాటు యాపిల్లో ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి. సిమ్లా యాపిల్ అని, hot weather N ninety nine apple అని ఉంటుంది. అది కూడా వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ సార్ మన దగ్గర. దాంతోపాటు చాలామంది అరటి మొక్కలు కూడా అడుగుతూ ఉంటారు. అరటి మొక్కలు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు. ఇది చాలామంది అరటి పది రూపాయలు ఇరవై రూపాయలు అని అంటూ ఉంటారు, కానీ అవి పిలకలు అన్నట్టు. ఆ పిలకల్ని మనం దాన్ని కొంచెం డెవలప్ చేసి అమ్మడం వల్ల ఆ రేట్ పడుతుంది మనకు వచ్చేసి. ఇవి థాయ్ నిమ్మ సార్. ఇవి ఆల్రెడీ ఇవి కూడా రెడీగా ఫ్రూటింగ్తోనే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇది. ఇది దీంతో పాటు మన దగ్గర వుడ్ ప్లాంట్ కూడా ఉంటుంది అన్నట్టు. శ్రీగంధం కానీ, ఎర్రచందనం, మహాగని, సర్వి మొక్కలు, మరి జామాయిల మొక్కలు, ఇవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి మహాగని సార్. ఇదంతా ఈ మహాగని కూడా ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ట్రెండింగ్లో ఉన్నది మహాగని కూడా ఒకటి. ఇది వచ్చి ఈ నాలుగు ఫీట్ల నుంచి ఐదు ఫీట్లు ఉంటుంది ఇది. ఇది వచ్చేసి అరవై రూపాయలు మన దగ్గర వచ్చేసి. ఇవి చిన్నవి వచ్చేసి గ్రేప్ మొక్కలు, గ్రీన్ కలర్, ఇవి వచ్చేసి అరవై రూపాయలు సార్ గ్రేప్ మొక్కలు. ఇవి మామిడి మొక్కలు, ఇవి బెంగనపల్లి రకం, రెండు సంవత్సరాలు ఏజ్ ఉన్న మొక్కలు ఇవి. దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు ఫీట్ల మొక్కల్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల మధ్యలో ఉంటుంది సార్ ఇది. ఇవి వచ్చేసి కొబ్బరి. ఇవి ఈ కొబ్బరిలో కూడా మన దగ్గర నాలుగు నుంచి ఐదు రకాలు ఉంటుంది. మెయిన్గా కొబ్బరి ఏంటంటే మనం డైరెక్ట్ తమిళనాడు నుంచి తెచ్చుకో తెచ్చుకోవడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మలేషియన్ గ్రీన్ డ్రాఫ్ట్ ఇది. ఈ మలేషియన్ గ్రీన్ డ్రాఫ్ట్ కూడా ఇందులో ఈ కాయ కూడా ఇందులో దగ్గర దగ్గర ఆరు వందల నుంచి ఐదు ఆరు వందల నుంచి ఏడు వందల ఎంఎల్ వాటర్ ఉంటుంది ఇందులో. ఇందులో వచ్చేసి D into T dwarf and tall variety, అది కూడా వాటర్కి మరియు కొబ్బరికి రెండింటికి యూజ్ అవుతుంది. దాంతోపాటు గంగా బోండం కానీ, సిలోన్ కానీ, ఎల్లో డ్రాఫ్ట్ కానీ ఈ ఐదు రకాలు ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఇవి. ఇంతకుముందు మనము వన్ ఇయర్ మొక్కలు చూసాము, ఇప్పుడు వచ్చేసి త్రీ ఇయర్స్ మొక్కలు, అంటే రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్యలో రెడీ టు ఈల్డింగ్ ఉన్న మొక్కలు చూపిద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి సపోటా సార్. ఇది ఈ సపోటా వచ్చేసి రెండు సంవత్సరాలు ఉన్న మొక్క, ఆల్రెడీ ఫ్రూటింగ్తో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది. దీంతోపాటు ఇది వచ్చి తాయ్ సంత్ర. ఈ తాయ్ సంత్ర కూడా పొట్టి రకం అన్నట్టు, పెద్ద వృక్షంలోకే ఏం కాదు, ఏమున్నా మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు ఉండి అక్కడే గుబురుగా ఉండి కాయలు కాస్తుంది ఇది. ఇది మలై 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 యాపిల్ అంటారు దీన్ని. ఆల్రెడీ మన దగ్గర థాయ్ నిమ్మ వచ్చేసి ఫిఫ్టీ కేజీల బ్యాగ్ ఉంటుంది. ఆల్రెడీ చిన్న చిన్న కాయలతో కానీ పిందులతో ఉంటుంది ఇది కూడా. దాంతోపాటు లక్ష్మణ ఫలం ఉంటుంది. ఉసిరి ఉసిరి కూడా పెద్ద సైజ్ బ్యాగులో అమ్మడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక ఆరు ఫీట్ల వరకు అయితే ఉంటుంది మొక్క వచ్చేసి. ఇక పనస పనస అంటే కొంచెం స్లో గ్రోతింగ్ ఉంటుంది, దానివల్ల అది కొంచెం హైట్ ఏజ్ ఉన్నా కూడా హైట్ కనబడదు అన్నట్టు ఇది. ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది ప్రజెంట్.
సార్ దాంతోపాటు దానిమ్మ సార్. ఇది దానిమ్మ బయట చాలామంది తెగులు వస్తుంది అంటే మంచి బ్రీడ్ పెట్టుకోకపోవడం వల్ల తెగులు ఖచ్చితంగా వస్తుంది. ఈ రకం వచ్చేసి భగవాన్ వెరైటీ. ఈ భగవాన్ వెరైటీ వచ్చేసి సైజ్ మీడియం ఉంటుంది, లోపల కూడా కాయ కూడా చూసినా కూడా ఎర్రగా పింద కాయ ఉన్నప్పుడు కూడా టేస్ట్ కూడా తీయగా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి అలహాబాద్ సఫేదా. అలహాబాద్ సఫేదా వచ్చి టూ ఇయర్స్ మొక్క. ఇది ఆల్రెడీ ఇది కాయలతో పెట్టినా కూడా ఇది ఖచ్చితంగా ఆరు నెలలకే మనకు కాయ రావడం జరుగుతుంది. దాంతోపాటు బత్తాయి మొక్కలు కూడా ఉంటాయి సార్. బత్తాయి మొక్కలు కూడా చాలా వరకు ఈ కాయలు చూసిన వాళ్ళు కూడా వెంటనే కాయలతో ఉన్న మొక్కల్ని తీసుకెళ్తూ ఉంటారు. నెక్స్ట్ టైం వచ్చిన కస్టమర్స్కి ఇక్కడ అడుగుతూ ఉంటారు, ఏంటి లేవు మొక్కలు కాయలతో లేవని అడుగుతూ ఉంటారు. ఫస్ట్ ఎవరు వస్తూ ఉంటే వాళ్ళు మంచి మంచి మొక్కలు తీసుకెళ్తూ ఉంటారు. బడోలి అల్లనేరుడు. ఈ బడోలి అల్లనేరుడు వచ్చేసి కూడా దగ్గర దగ్గర టూ రెండు నుంచి మూడు సంవత్సరాల దాకా దీనికి ఆగాల్సిందే సార్ దీనికి ఖచ్చితంగా. ఇది కూడా రైతు పర్పస్, తోట పర్పస్లో పెట్టే మొక్కలు ఇది. ఇప్పుడు ఈ మొక్కలు వచ్చేసి కంప్లీట్ మూడు సంవత్సరాల ఏజ్ ఉన్న మొక్కలు సార్ ఇవి. మ్యాంగోలో కూడా ఐదు రకాలు ఉంటుంది మన దగ్గర. మీరు చూడడానికి కూడా fifty K G complete fifty K G బ్యాగ్లో ఉంటుంది. చూ వితౌట్ కొన్ని మొక్కలకి అయితే కట్ట సపోర్ట్ లేకుండా కూడా పెట్టవచ్చు మనం. ఇది ఈ రకం వచ్చి దసరి. ఇది దసరి, మల్లిక, బెంగనపల్లి, హిమాయత్, కేసరి, సంవత్సరానికి రెండు సార్లు కాసేది పునాస రకం కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. దీంతోపాటు వెంచర్ల ఫామ్ హౌస్లో కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మొక్కలు ఉంటాయి. ఇది ఫాక్షల్ ఫామ్. ఇవి ఇవి వెంచర్ వాళ్ళు కానీ కొత్తగా ఫామ్ హౌస్ వాళ్ళు కానీ ఫంక్షన్ హౌస్ వాళ్ళు కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. దీంతోపాటు ఈ ప్లాంట్ వచ్చేసి మిర్చి గ్రీన్ సార్. ఇది ఇది కూడా షో పర్పస్. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మొక్కలు పెట్టడానికి బాగుంటుంది, ఎందుకంటే ఇది హైట్ ఎక్కువ పెరగదు అన్నట్టు ఇది. దాంతోపాటు ఇవి రాయల్ ఫార్మ్స్. ఇవి ఇది కూడా షో పర్పస్, ట్రంక్ వచ్చే మొక్క అంటారు దీన్ని కూడా. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు అంగుళాల మధ్యలో సరౌండింగ్ వచ్చి గ్రీన్ ఉంటుంది మొత్తం. ఇది ఇది కంప్లీట్ మూడు సంవత్సరాలు వయసున్న కొబ్బరి మొక్క. ఇది ఈ రకం వచ్చేసి చెన్నంగి. ఇది ఇది ఇప్పటి నుంచి ఖచ్చితంగా రెండు నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఖాతా స్టార్ట్ అవుతుంది. ఉన్న హైబ్రిడ్ బ్రీడ్లో ఈ రకం కూడా మంచి బ్రీడ్. ప్లస్ ఇది ఇప్పటి నుంచి కాదు, గత యాభై సంవత్సరాల నుంచి కూడా మార్కెట్లో ఉన్నది ఈ బ్రీడ్. చాలామంది బయట నార్మల్ బ్రీడ్ అని చెప్పేసి కొబ్బరిలో చెన్నంగి అని అమ్ముతూ ఉంటారు. అది చూసుకొని కొనుక్కోవాలి కస్టమర్లు ఎవరైనా సరే. ఫ్రూట్స్ ఎవెన్యూ ప్లాంటేషన్తో పాటు ఫ్లవర్ మొక్కలు కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇది వచ్చేసి మందారం సార్. ఇది ఈ మందారంలో కూడా ఐదు నుంచి ఆరు రకాలు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇది ఫిఫ్టీ రూపీస్ ఎందుకంటే ఇది కొంచెం బ్యాక్ సైజ్ పెద్దది అన్నట్టు, దానివల్ల మొక్క కూడా చూడడానికి అందంగా బుష్గా ఉంటుంది. అందుకనే కొంచెం ఒక పది రూపాయల రేట్ ఎక్కువగా ఉంటుంది దీనికి. దీంతో పాటు గులాబీలు, ఈ గులాబీలు కూడా దగ్గర దగ్గరగా ఒక ఆరు నుంచి ఏడు రకాల్లో ఉంటుంది. ఈ గులాబీలతో పాటు కొన్ని రకాల ఫ్లవర్ ప్లాంటేషన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. ఈ క్రోటన్స్ కానీ ముసండాస్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ముఖ్యంగా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, లేదా ఐదు వందల గజాలు వెయ్యి గజాల్లో మొక్కలు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గర తీసుకోవచ్చు సార్. వాళ్ళకు కూడా రీజనబుల్ ప్రైస్లో కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు మనకి రమేష్ గారు వారి దగ్గర ఉన్నటువంటి మొక్కల గురించి అయితే వివరంగా చెప్పారు. అయితే ఈ దగ్గర మనకు కొన్ని మొక్కలు మొక్కలు మాత్రమే చూపించారు, కొన్ని వందల వేల మొక్కలు అయితే వీరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ పండ్ల మొక్కలు కానీ లేకపోతే పూల మొక్కలు, ఆర్నమెంటల్ ప్లాంట్స్, మీకు ఏ కావాలన్నా వీరైతే సప్లై చేస్తారు. అయితే అండి మీ దగ్గర ఇన్ని మొక్కలు ఉన్నాయి, బాగానే ఉంది. మీది రోడ్డు కొంచెం దూరం ఉంటుంది కదా, కస్టమర్స్ అసలు ఎలా వస్తారు?
సార్. ఇప్పుడు కస్టమర్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్ ఇరవై సంవత్సరాల నుంచి నర్సరీ ఉండడం వల్ల అడ్రస్ చాలా మందికి తెలుసు.
ఓకే
అదే కొత్త వాళ్ళకి చెప్పాలంటే మాత్రం ఘట్కేసర్ దగ్గర ఇది హైదరాబాద్ నుంచి మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఘట్కేసర్ కాడ ఘట్కేసర్ నుంచి అక్కడ నుంచి ఆరు కిలోమీటర్ ఔషాపూర్ విలేజ్. ఆ ఔషాపూర్ విలేజ్ రాగానే ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ సైడ్ విలేజ్లో విలేజ్లోకి రావాలి.
ఓకే రెండోది, ఇప్పుడు అందరూ కూడా గూగుల్ మ్యాప్ని ఫాలో అవుతున్నారు కాబట్టి లొకేషన్ పెట్టినా వచ్చేస్తారు.
లొకేషన్ గూగుల్ మ్యాప్లో telngana agro nursery అని కొట్టినా కూడా వచ్చేస్తుంది అన్నట్టు
ఓకే రమేష్ గారు, ఇప్పుడు ఎవరైనా మొక్కలు కావాలంటే అందరూ వచ్చి తీసుకెళ్ళడం కుదరదు, మీరు పంపించాలంటే పంపించడం ఎంతవరకు సాధ్యం అయితే?
సార్. ఇప్పుడు ఎవరైనా ఒక ఫైవ్ ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్ సెవెన్ థౌసండ్ వరకు కొంటే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ మాట్లాడి పంపిస్తాము.
ఓకే
ప్లస్ ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా కస్టమర్ మీదనే కట్టాల్సి వస్తుంది అన్నట్టు.
ఓకే ఒక మొక్క రెండు మొక్కలు కావాలంటే
ఒకటి రెండు మొక్కలు మనం చేయలేము సార్. ఆన్లైన్ సర్వీస్ ఇంకా మనం చేయలేకపోతున్నాం ఇప్పుడు.
ఓకే, ఏదైనా కానీ వెహికల్ మాట్లాడి పంపించగలిగే మొక్కలు తీసుకుంటే వాళ్ళు తీసుకున్న యూజ్ అవుతుంది, పంపించగలుగుతారు.
కంపల్సరీ పంపేయగలుగుతాం, అలా
లేదు వాళ్ళు వచ్చి తీసుకుంటే కనుక బైక్ మీద తీసుకెళ్ళి కార్లో తీసుకెళ్ళి పెట్టుకెళ్ళొచ్చు.
చేయొచ్చు.
ఓకే రమేష్ గారు, మీ దగ్గర ఉన్నటువంటి ప్లాంట్స్ గురించి, మీ నర్సరీ గురించి పూర్తి వివరాలు తెలియజేశారు అనుకుంటున్నాను. చాలా thanks అండి.
Thanks sir.
ఇదండి చూశారు కదా telngana agro nursery కి సంబంధించి. ఇదైతే కనుక గట్కేసరికి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో, కొద్దిగా ఒక కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ లోపల అయితే ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా అయితే రావడం జరుగుతుంది, లేదా మీరు కాల్ చేస్తే మ్యాప్ లొకేషన్ అయితే పెడతారు. ఏదైనా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కాల్ చేస్తే కనుక అందరూ కూడా అవైలబుల్గా ఉంటారు కాబట్టి కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి కస్టమర్స్ బిజీగా ఉండి కాల్ లేకపోయినా తిరిగి కాల్ చేస్తామని చెప్పేసి అయితే కనుక రమేష్ గారు చెప్తున్నారు. పూర్తి సమాచారం కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసినట్టయితే కనుక మీకు ఏ ప్లాన్స్ కావాలన్నా లేకపోతే మీరు వచ్చి తీసుకెళ్ళాలన్నా కంప్లీట్గా అందుబాటులో అయితే ఉంటారని చెప్పి చెప్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you. Thanks అండి.